సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రతి ఒక్క రైతుకి రైతు భరోసా పథకానికి సంబంధించిన డేట్స్, అదేవిధంగా పేమెంట్స్ డేట్స్ ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో, చక్కటి అప్డేట్స్ అయితే రైతు భరోసా పథకానికి సంబంధించి తెలంగాణ నుండి అయితే మనకి రావడం జరిగింది. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి తెలంగాణ రైతు భరోసా అప్డేట్స్ మీ తాజాగా పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే రైతు భరోసా పథకానికి సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త అయితే చెప్పింది. రైతు భరోసా నిధులపై సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ని అయితే చెప్పారు. రైతుల ఖాతాల్లోకి త్వరలోనే రైతు భరోసా డబ్బులను జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వెల్లడించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి తర్వాత రైతు భరోసా నిధులను రైతుల అకౌంట్లో జమ చేస్తామనేసి సీఎం రేవంత్ రెడ్డి అధికారికంగా వెల్లడించడం జరిగింది. అయితే ఈ విషయంలోని ఎలాంటి మార్పు లేదని స్పష్టం చేశారు. ఎవరు అడ్డు పడినా సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి రైతు భరోసా పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేస్తామనేసి అయితే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. నల్గొండ జిల్లా గంధంవారిగూడెంలోని శనివారం ఏర్పాటు చేసిన బహిరంగ సభలోని రైతు భరోసాపై సీఎం రేవంత్ కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ రైతులు సన్నబడ్లు అనేది పండించాలని చెప్పడం జరిగింది. ప్రతి గింజ కొనే బాధ్యత ప్రభుత్వందేననేసి అయితే చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. సంక్రాంతి తర్వాత ఎవరు అడ్డుకున్న రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులను రైతుల యొక్క అకౌంట్స్కి నేరుగా జమ చేస్తామనేసి అయితే చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకోసారి గుర్తు చేస్తున్నా, ఇలాంటి చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే ఎన్నికల సమయంలోని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రధాన హామీ ప్రకారం పంట పెట్టుబడి సహాయం కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలను అందిస్తామనేసి అయితే పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్ ఇటు సో ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఈ పథకాన్ని అమలు చేయలేదు. తాజాగా ఈ పథకం పైన సీఎం రేవంత్ రెడ్డి అప్డేట్ని అయితే ఇచ్చారు. సో ఫ్రెండ్స్, సీఎంనే స్వయంగా హామీ ఇవ్వడంతో రైతులు ఆనందంగా వ్యక్తమైతే చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తమ ప్రభుత్వం రైతు భరోసా కొనసాగిస్తామని ఇటీవల సీఎం రేవంత్ చెప్పిన విషయం అయితే తెలిసింది. సో ఫ్రెండ్స్, ఎవరికి ఈ విషయంలోని అనుమానాలు వద్దనేసి అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరు ఎంత అడ్డుపడినా రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది సంక్రాంతి తర్వాత రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి అయితే చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. రైతు భరోసా పథకం అమల్లోని ఆలస్యం జరగడానికి ముఖ్యమైన కారణం మనం చూసుకున్నట్టయితే వివరాలు అనేది సేకరిస్తున్నాము రైతుల నుండి. సో ఫ్రెండ్స్, పూర్తిగా వివరాలు అనేది సేకరించిన తర్వాత సో ఫ్రెండ్స్, రైతు భరోసా పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేస్తామనేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి తాజా అప్డేట్స్. కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.